Hi friends, welcome to Nethravathi YouTube channel. ఈరోజు మ్యాగీ అయితే చేసుకుందామండి. ఎలా ఏంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. చాలా ఈజీ ఈజీ రెసిపీ, చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, కడాయిలో ఆయిల్ అయితే వేసేసి ఒక ఆనియన్ కట్ చేసి ముక్కలు అయితే వేసాను. క్యాప్సికమ్ ముక్కలు అయితే వేస్తూ ఉన్నాను చూడండి. వెజిటేబుల్ వేస్తే బాగుంటుంది అనేసి వేస్తూ ఉన్నాను. క్యారెట్ బీన్స్ అయితే వేస్తూ ఉన్నాను. క్యారెట్ బీన్స్ వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్లో కుక్ అయితే బాగుంటుంది. చూడండి, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. చూడండి, సాల్ట్ అయితే వేసేసాను. ఆయిల్లో బాగా కుక్ అవుతూ ఉంది. చాలా ఈజీ రెసిపీ, పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. ప్రతి వీడియోలోనే ఇలాగే చెప్తుంది అనుకుంటున్నారా? పిల్లలు ఇలాంటి సింపుల్ రెసిపీ అయితే బాగా తింటారనేసి చెప్తానండి. అంతే. ఆయిల్ అయితే నీళ్ళు అయితే వేసేసాను చూడండి. 3 ప్యాకెట్స్ మ్యాగీ అయితే తీసుకున్నాను. 3 ప్యాకెట్స్ అంటే చిన్న చిన్న గ్లాస్లో 3 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మసాలా అయితే వేసేసాను చూడండి. నీళ్ళు అయితే బాగా మరుగుతూ ఉంది. మ్యాగీ అయితే వేసేద్దాము. సో చూడండి, 3 ప్యాకెట్ చిన్న ప్యాకెట్స్ 3 ప్యాకెట్ మ్యాగీ అయితే తీసుకున్నాను. బాగా అయితే ఉడుకుతూ ఉంది చూడండి, కుక్ అవుతూ ఉంది. అట్లా అడుగంటుకోకుండా కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్ అయితే. చూడండి, సగం అయితే కుక్ అయిపోయింది ఆల్రెడీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. కావాలంటే వెజిటేబుల్ స్కిప్ చేసుకోవచ్చు, అలా వేడి నీళ్ళతో వేసుకొని ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. డైరెక్ట్గా మసాలాలు వేసుకొని ఇలా చేసుకుంటే మధ్య మధ్యలో వెజిటేబుల్ తినడానికి బాగుంటుంది అనేసి ఇలా చేశాను. చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటైతే కమెంట్ చేయండి. నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Please like, share and subscribe. Subscribe చేసుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా చేరుకుంటాయండి. మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.